ఎందుకంటే అన్నీ బాగానే చూస్తున్నారు కదా.
హ్మ్.
ఎందుకంటే ఇంతకుముందు వచ్చినప్పుడు ఏం చేసి లేదు, ఇప్పుడు ఏమీ అన్యాయం చేసి లేదు జనాలకి, చేస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇంతకుముందు వచ్చిన వాళ్ళు కూడా ఇంత అభివృద్ధి చేయాలి కదా, ఇన్ని డబ్బులు పథకాలు ఇవన్నీ నడిపించాలి కదా.
హ్మ్. హ్మ్. అంటే కేవలం పథకాలే ఉన్నాయి, అభివృద్ధి గాలికి వదిలేశారని కొంతమంది అంటుంటారు.
ఏ అభివృద్ధి ఏం లేదు. ఈ రోడ్డు అయితే మేము బండి వేయడానికి భయపడేవారు ఇంతకుముందు కాలంలో, దారుణంగా ఉండేది పినగాడి వరకును.
హ్మ్. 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 హ్మ్.
రోడ్డు బాగోలేక బళ్ళు కూడా వేయడం మానేశారు అప్పుడు.
హ్మ్.
మరి బండి బాగానే ఉంది కదా, రోడ్డు బాగుంది కదా,
హ్మ్. డెవలప్‌మెంట్ బానే అయిందంటారా pendurthi? YCP హయాంలో?
మాకైతే సరిపోయింది అలాగా.
హ్మ్.
ఎందుకంటే కోటేశ్వరులు అయిపోకలేదు, బతకడానికి బాగుంటే సరిపోద్ది కదా, తిరగడానికి ఉంటే సరిపోద్ది కదా.
అవునండి. అవును. హ్మ్. హ్మ్.
చాలామంది ఆటోలు డబ్బులు ఇస్తారు, ఆటోలు డబ్బులు ఇస్తారు, ఆటోలు మాట్లాడుతున్నారు, ఆటోలకి ఇవ్వట్లేదు డబ్బులు ఆయన.
హ్మ్.
మరి తెలిసి మాట్లాడుతున్నారు జనాలు అందరూ, ఇంత చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేషన్ పర్పస్లే, ఆటోలకి ఇవ్వట్లేదు.
హ్మ్.
ఆయన ఇటు పాదయాత్రకు వచ్చేటప్పుడు మేము చెప్పాం, సార్ ఇన్సూరెన్స్ డబ్బులు ఇంతకుముందు 2000 3000 ఉండేది, 8000 పెంచుతారు, ట్యాక్సీలు 150 200 ఉండేది, ఈవేళ 500 కట్టుకుంటున్నాం అంటే ఆ ట్యాక్సీకి ఇన్సూరెన్స్కి మాత్రం ఆయన డబ్బులు పే చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
ఆయన మాకు ఇవ్వకుండా అవి క్యాన్సిల్ చేసుకున్నా సరిపోయేది.
హ్మ్.
అప్పుడు జనాలకు తెలియపోను, అయ్యో ఆటో డబ్బులు ఇస్తానని చెడ్డపేరు లేకపోను.
హ్మ్. <chuckles> ఆ! ఓకే.
ట్యాక్స్ లేకుండా చేస్తారు కదా, అలాగే ఇన్సూరెన్స్ కూడా లేకుండా చేసిస్తే అంటే ఆయన కట్టేసుకుంటే సరిపోయేది.
హ్మ్. హ్మ్. అంటే కొన్ని వర్గాలకే ఇస్తున్నారు, కొన్ని వర్గాలకి ఇవ్వట్లేదు అనేది అది కొంతమంది అంటున్నారు కదా!
ఏం లేదు.
మీరే చెప్తున్నారు ఆటోలు.
ఆ విషయానికైతే Tdp టైంలో నాకు రైతు భరోసా పడలేదు.
హ్మ్. ఆ!
నేను చాలాసార్లు మండల ఆఫీస్ దగ్గరికి అక్కడికి ఇక్కడికి వెళ్ళాం.
హ్మ్.
ఆ Tdp కమిటీ సంతకం పెడితే కానీ అవ్వదనేవారు, జన్మభూమి కమిటీ.
జన్మభూమి కమిటీ. ఆ!
నేను మండల ఆఫీస్ కూడా వెళ్ళాం, అవ్వలేదు.
హ్మ్.
నేను Jagan సీఎం అయినా మళ్ళీ అప్పుడు ఆ టైంలో పిఎం గారు వేసిన పడి, పిఎం గారు వేసిన పడి, పిఎం కిసాన్ పడేది, సీఎం పడేది కాదు.
హ్మ్. హ్మ్. పీఎం ఆ! కిసాన్. ఓకే.
మరి పిఎంకి తెలుసు కానీ నేను రైతన్న సంగతి సీఎంకి తెలియదా?
<chuckles> ఆ!
జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన వెంటనే ఇలాగ వచ్చాయి.
హ్మ్.
మీ అప్లికేషన్లు పెట్టలేదు, ఎక్కడ కాగితాలు పెట్టలేదు, ఏం చేయలేదు.
హ్మ్. రైట్ అండి. Thank you.
Present అయితే ఏం ఆపడానికి వెళ్ళి అన్నీ వస్తున్నాయి.
ధన్యవాదాలు.
అందుబాటులో ఉన్న వాళ్ళకి, అనుకూలంగా ఉన్న వాళ్ళకి, అన్ని అర్హతగా ఉన్న వాళ్ళకి అందరికీ వస్తున్నాయి.
ఈసారి మళ్ళీ pendurtiలో ఏ జెండా ఎగురుతుంది అనుకుంటున్నారు?
జెండా ఏ దగ్గర ఎవరు ఊహించలేమండి.
అంటే జనరల్‌గా ఎవరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా ఎక్కువగా, ఎవరికి బాగుంది అనుకుంటున్నారు ఇక్కడ?
వైసీపీకి ఉంటుంది, వైసీపీగా ఉంటుంది.
వైసీపీ. హ్మ్.
కాదు వైసీపీ ఎమ్మెల్యే ఇప్పుడు ఇక్కడ ఒకసారి గెలిచిన రెండోసారి గెలలేదు కదా pendurtiలో.
వైసీపీ ఎమ్మెల్యే కాదు, మాక్సిమం ఏ ఎమ్మెల్యే కూడా గెలవలేదు కదా ఆ!
ఏ ఎమ్మెల్యే Tdp నుంచి కానీ వైసీపీ నుంచి కాంగ్రెస్ నుంచి కూడా ఒకసారి గెలిచిన ఎమ్మెల్యే మళ్ళీ రెండోసారి గెలలేదు కదా.
ఆ! ఈసారి ఏమన్నా అదేమన్నా బ్రేక్ అవుతుంది అనుకుంటున్నారా pendurtiలో?
అవ్వచ్చేమో, చెప్పలేం, అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు కదా.
హ్మ్. మళ్ళీ వైసీపీ గెలిచే ఛాన్స్ ఉందంటారు.
వైసీపీ గెలిచే ఛాన్స్ అయితే ఉంది.
హ్మ్. ఒకవేళ Tdp Janasena కలిసినా కూడా ఆ ఎఫెక్ట్
కాదా Tdp Janasena BJP ఎన్ని కలిసికొచ్చినా వైసీపీని అయితే కొట్టడం పెద్ద కష్టమే ఈసారికి.
హ్మ్. కష్టం. హ్మ్. ఎంపీ గారి పనితీరు ఎలా ఉంటుందండి మీ ఎంపీ గారు? సత్యవతి గారు అనుకుంటాను. హ్మ్.
ఆవిడేటో వస్తున్నారు ఏంటండి అక్కడ?
ఆ! ఎంపీ గారి ఎఫెక్ట్ పెద్ద ఏమి ఉండదేమో మీ ఎమ్మెల్యే వరకు.
లేదు లేదు, ఎమ్మెల్యే వరకే, నియోజకవర్గం చూసుకుంటే ఎమ్మెల్యే వరకే.